ఈ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో జమ అవుతున్నటువంటి ప్రతి పైసలో 56.33 శాతానికి మేము వాటా సార్. మేము జమ చేస్తున్నటువంటి సొమ్ము ఒకసారి చూస్తే సార్, 2014-15లో సార్ మేము ఈ రాష్ట్ర ఖజానాకు ఒక్క రోజుకి 157 రూపాయలు సార్, ఒక్క రోజుకు 157 రూపాయలు బీసీలను జమ చేసినాం సార్ ఒక్కొక్కరం. కానీ 2014-15లో బీసీలకు ఈ ప్రభుత్వం ఇచ్చింది 1 రూపాయిన్నర సార్, ఒక రోజుకి 1 రూపాయిన్నర. యాదగిరి గుట్ట మెట్ల కాడ ఒక బిచ్చపోడు కూడా తీసుకోడు సార్ ఈ సొమ్ము, ఆ గది ఖర్చు పెట్టింది సార్. 2015-16లో 181 రూపాయల చొప్పున ఒక్కొక్క బీసీలను ప్రభుత్వ ఖజానాలో జమ చేసినాం. జమ చేస్తే సార్ మా బీసీలకు 1 రూపాయి 49 పైసలు ఇచ్చింది సార్. 4 రూపాయలు, 2 రూపాయలు ఒక్కొక్క రోజుకు, 3 రూపాయలు మా బీసీలకు ఈ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం మా బీసీల దగ్గర ఒక్కొక్క రోజుకు వసూలు చేస్తుంది 234, 204, 272, 181. మేము పన్నులు కట్టడానికి ఉన్నామా సార్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో? మేము పన్నులు కట్టడం కేవలం ప్రభుత్వాన్ని నడిపించడానికి పన్నులు కట్టేటువంటి బానిసలమా మేమంతా?